అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అన్నల గురించి మాట్లాడుకుందాం. అసలు సాధారణ పౌరులు అన్నలుగా ఎందుకు మారాలనుకున్నారు, అన్నల వల్ల సమాజంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, వాళ్ళు రావడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. అయితే మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత, అది అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలో కొంతమేరకు బ్రిటిష్ పరిపాలన వెళ్ళినా కానీ కొంతమేరకు దొరల పరిపాలన అలాగే ఉందన్నమాట. కొన్ని అణగారిన వర్గాల కుటుంబాల్ని కొంతమంది దొరలు అణిచివేతకు గురి చేయడం, ఇలాంటివి జరుగుతున్నటువంటి తరుణంలో ఈ మావోయిజం అనేది పుట్టిందన్నమాట. పశ్చిమ బెంగాల్లో నక్సల్బరీ అనేటువంటి చిన్న గ్రామంలో తిరుగుబాటు మొదలైందన్నమాట. అదే ఈరోజు వాళ్ళను నక్సలైట్లు అంటాం, మావోయిస్టులు అంటాం, కొన్ని ప్రాంతాల్లో అన్నలుగా పిలుస్తారు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో. అయితే సాధారణంగా ఉన్నటువంటి యువకులకు పౌరులకు ఎందుకు ఇంత కోపం వచ్చి తుపాకీ పట్టాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ఆ కాలంలో మహిళలను ఈ దొరలు కొంతవరకు అణిచివేతకు గురి చేసి మనకు కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు కదా, వాళ్ళను లైంగికంగా వేధించి వాళ్ళ కుటుంబ సభ్యుల ముందరనే చాలా దారుణాలు చేసేవారు అనమాట ఆ కాలంలో, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ ఈ ప్రాంతంలో. అయితే ఇదంతా కూడా చేసేది కొంతమంది అగ్రవర్ణాలకు చెందినటువంటి దొరలు. వీళ్ళను ఇలాగే అనగదొక్కుతామనేటువంటి ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగిందనమాట. అయితే ఉడుకు రక్తంతో ఉన్నటువంటి యువకులకు ఎప్పుడైతే ఈ నక్సల్ బరిలో రక్తం మరిగిందో అప్పటి నుంచి అదంతా కూడా దేశవ్యాప్తంగా వ్యాపించడం జరిగింది. ఆ ప్రాంతం నుంచి దేశమంతా వ్యాప్తి చెందిన తర్వాత కొంతమంది దోపిడీదారుల గుండెల్లో వణుకు మొదలైంది. అయితే జనరల్గా ప్రభుత్వాలు ఉన్నాయి, అప్పటికి ప్రభుత్వం ప్రభుత్వాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది. అయినా కానీ వీటిని రూపుమాపడానికి వాళ్ళు అంతగా పట్టించుకోకపోవడమో, మరి ప్రభుత్వాలు ఫెయిల్ అవ్వడమో, కారణాలు ఏదేమైనా కానీ అప్పుడు దొరలకు మద్దతుగానే ప్రభుత్వాలు నడిచేవన్నమాట. అయితే వాటన్నిటికి కూడా తిరుగుబాటుగా మొదలైనటువంటి ఈ మావోయిస్టు నక్సలిజం పెరుగుతూ పెరుగుతూ రాష్ట్ర దేశమంతా వ్యాపి వ్యాపించిందన్నమాట. గిరిజనుల భూముల్ని ఆక్రమించుకోవడం, దళితుల్ని కావచ్చు, అణగారిన వర్గాల కుటుంబాలని దారుణంగా వేధించడం, హింసించడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఈ మావోయిస్టు పార్టీకి ప్రభావితమై వచ్చినటువంటి దళాలు ఏవైతే ఉంటాయో మావోయిస్టుకు సంబంధించిన దళాలు వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం, వెళ్ళి అదే గ్రామంలోకి దళాన్ని తీసుకొని వచ్చి ఆ దొరల్ని కొట్టడం, ఆ జనాల ముందే ఎవరినైతే ఏ ఏ జనాలనైతే అవమానించారో, ఏ జనాల భూములనైతే అన్యాయంగా వాళ్ళు లాక్కున్నారో ఆ జనాల ముందే ఆ దొరగాళ్ళను కొట్టడం, ఇలాంటి కార్యక్రమాలు అన్నలు రెగ్యులర్గా విలేజ్లోకి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అయితే వీళ్ళని పట్టుకోవడానికి పోలీసు వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేసేవాళ్ళు. అప్పట్లో విలేజర్స్ ఈ మావోయిస్టులకు అండడం అండగా ఉండడం వల్ల ఈజీగా సులభంగా తప్పించుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుండే కాబట్టి వీళ్ళు పోలీసులు రాకన్నా ముందే వీళ్ళు అడవిలోకి వెళ్ళిపోయేవాళ్ళు అన్నమాట. రెగ్యులర్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట అన్నలు. అయితే అన్నలు రెగ్యులర్గా చేసేటటువంటి పనులు ఏంటంటే, ఏ గ్రామంలోనైతే అణగారిన వర్గాలు, గిరిజన గ్రామాలు, గిరిజన కుటుంబాలు దోపిడీకి అన్యాయానికి గురైతాయో అలాంటి వాళ్ళని తెలుసుకొని ఆ దొర అయితే ఎవరు, ఆ దొర అగ్రవర్ణాలకు చెందినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని శిక్షించడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పనుల్ని ఈ మావోయిస్టులు చేస్తూ ఉండేవాళ్ళు. అయితే రాను రాను ఈ సమాజంలో కొంతవరకు కొంతమంది మారిపోవడం, జనాలు కూడా అన్నీ ఎడ్యుకే ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళను ఎదిరించడం, అలాంటివి చేసిన తరంలో రాను రాను కాలానికి అనుగుణంగా కాలానికి అనుగుణంగా జనాల్లో కూడా మార్పు రావడం, దొరలను ఎదిరించడం, అన్నలిచ్చిన ధైర్యంతో దొరల్ని కూడా ఎదిరించడం, ఇలాంటివి చేస్తూ ఉండేసరికి అన్నల ప్రభావం అనేది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు తగ్గుకుంటూ వచ్చిందన్నమాట. ఒక పాటలో ఒక లిరిక్ ఉంటుంది, అన్నల్లో కలిసిపోయే అదృష్టం అందరికి రాదు, అన్యాయాన్ని ఎదిరించే అమరుల బాటలో నడువని. ఈ మాటలో చాలా మీనింగ్ ఉంటుంది.